ఫలించుట నేర్పయ్యా నా యేసయ్యా, ఫలించుట నేర్పయ్యా నా యేసయ్యా. నీ నది తీరమున ఫలించుట నేర్పయ్యా, నీ నది తీరమున ఫలించుట నేర్పయ్యా. నీ మందిరమున నివసించుట నేర్పయ్యా, నీ సన్నిధానమున వసించుట నేర్పయ్యా. నీతో కలకాలం ఉండే భాగ్యం నాకు ఇవ్వయ్యా, నీతో కలకాలం ఉండే భాగ్యం నాకు ఇవ్వయ్యా.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు దేవుడు మనందరితో ఆయన ఎంతో సంతోషంగా మాట్లాడాలని, నీ యొక్క హృదయ వాంఛలు ఆయన తీర్చాలని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి ఈ ప్రత్యేక వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనాన్ని మనం చదువుకుందాం. అంతటా యేసు, ఇక వెళ్ళుము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగా కానీ శతాధిపతితో చెప్పెను. ఆ గడియలోనే అతని దాసుడు స్వస్థత నొందెను. ఇక్కడ మనం చూసినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఒక మనిషికి స్వస్థత కావాలంటే ప్రాముఖ్యమైనటువంటి ఒక విషయాన్ని మనం గమనించాలి. ఇక్కడ శతాధిపతి ఏం చేశాడు? అతనికి వెంటనే అతని దాసునికి స్వస్థత కలిగింది అని మనం ఆలోచన చేస్తే, అతడు యేసు మీద యేసు స్వస్థపరచగలడని అతడు ఎంతో విశ్వాసం ఉంచాడంట. ఆ విశ్వాసమును ఎవరు చూచారు అని మనం ఆలోచన చేస్తే, మన ప్రభు అయిన యేసు ఆ విశ్వాసమును పరీక్షించి పరిశోధించిన తర్వాత ఆ విశ్వాసములో పాస్ అయినట్లుగా అక్కడ యేసు ప్రభు వారు గుర్తిస్తాడు. అందుకని అంటున్నాడు, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగా కానంటున్నాడు. ఎప్పుడైతే అంత పూర్తి విశ్వాసము ఉంచాడో ఆ విశ్వాసమును బట్టి అతనికి స్వస్థత వచ్చేసింది అని యేసు ప్రభువారు తన యొక్క దాసును గురించి తెలియచేశాడు. ఎప్పుడైతే చెప్పాడో వెంటనే స్వస్థత కలిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ జీవితాల్లో మనందరి జీవితాల్లో కూడా నీ అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరగాలి అనంటే మరి మనం విశ్వసించిన ప్రకారమే అక్కడ అద్భుతం జరుగుతుందని మనం గుర్తించాలి. ఈనాటి కాలంలో చాలామంది అక్కడికి వెళితే నాకు మేలు కలుగుతుంది, వీళ్ళ దగ్గరికి వెళితే నాకు మేలు కలుగుతుంది అని మనుషుల మీద ఆధారపడుతున్నారు. కానీ దేవుడు అంటున్నాడు, నీ విశ్వాసం ప్రకారము అని అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా శతాధిపతికి యేసు ప్రభు వారి గురించి తెలుసుకొని ఆయన మీదే విశ్వాసం ఉంచాడు. మరి నువ్వు చిన్నప్పటి నుండి యేసు మీద, యేసును గురించి బాగా తెలుసు, కానీ నువ్వు ఎవరి మీద ఉంచుతున్న విశ్వాసము? ఈరోజు యేసు ప్రభు మీద నీ విశ్వాసం ఉంచి స్వస్థత పొందుకోవటానికి ఇష్టపడుతున్నావా? మనుషుల మీద విశ్వాసం ఉంచి స్వస్థత పొందుకోవటానికి నువ్వు ఎదురు చూస్తున్నావా? ప్రియమైన సహోదరి సహోదరులారా, జ్ఞాపకం చేసుకోనండి. ఉద్యోగం రాక నీవు మనుషుల మీద ఆధారపడుతున్నావా? నీ అప్పులు తీరక మనుషుల మీద ఆధారపడి వారు ప్రార్థన చేస్తే నాకు స్వస్థత వచ్చింది, నా అప్పులు తీరుతాయి అనుకుంటున్నావా? లేదు లేదు. దేవుడు అంటున్నాడు, ఆయన మీద విశ్వాసం ఉంచుము, నీవు నీ అప్పులు, నీ సమస్యలు, నీ కార్యము ఏది జరగాలి అంటే అది జరిగించటానికి ఆయన ఎంతో ఇష్టపడుతున్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకొని మనం దేవుని మీద ఆ విశ్వాసం ఉంచినట్లయితే ఈరోజు నీవు జరుపుకుంటున్నటువంటి ఆ పుట్టినరోజు కార్యక్రమాలు కావచ్చు, వివాహ దినాలు కావచ్చు, శుభకార్యాలు కావచ్చు, ఏవైనా సరే ఆశీర్వాదకరంగా దీర్ఘాయువుతో దేవుడిచ్చు సుఖజీవంతో గడుచు సంవత్సరాలు నీ జీవితంలో నీవు అనుభవించాలి అనంటే ఏం చేయాలో తెలుసా? శతాధిపతి యేసు యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచాడు. మరి నీవు కూడా ఈరోజు ఒక తీర్మానానికి వస్తావా? నీవు అనుకోవచ్చు, నా చిన్నప్పటి నుండి యేసు ప్రభు మీదే విశ్వాసం ఉంచానంటావు. కానీ సమయం వచ్చినప్పుడు వారు ప్రార్థన చేస్తే నాకు మేలు జరిగిద్ది, వారి దగ్గరికి వెళ్తే నాకు మేలు జరిగిద్ది, అక్కడికి వెళ్ళి రావాలి, ఇక్కడికి వెళ్ళి రావాలని ఎన్నెన్నో నీవు కోరికలు కలిగి ఉంటావు. ఆ కోరికలన్నిటిని బట్టి కాదు దేవుడు నీకు మేలు చేసేది. దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, ఆ యొక్క శతాధిపతి ఉంచిన విశ్వాస ప్రకారంగా నీకు అవునుగాక అని అంటున్నాడు. ఈ రోజున నీవిచ్చినటువంటి, నీవు ఉంచినటువంటి విశ్వాసమును బట్టి నీకు అవునుగా కానీ ఈరోజు నీకు వాగ్దానం చేస్తున్నాడు. ఏ సమస్యలతో ఉన్నావో, ఏ బలహీనతతో ఉన్నావో, ఏ రోగాలతో ఉన్నావో, ఏ అసమాధానంతో ఉన్నావో, ఇది జరగదు అనుకున్నావో అదంతా కూడా జరుగుతుందని నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచుమో.
నీకు తప్పనిసరిగా జరుగుతుంది. దేవుడి యొక్క అద్భుతమైన కార్యాన్ని నీ జీవితంలో జరిగించి దేవుడి వర్ధల చేసి మహిమ పొందునుగాక. ఆమేన్. God bless you. దేవుడు నీ కోరికలను తీర్చి నిన్ను కూడా శతాధిపతి ఎలా మాట్లాడుతున్నాడో, శతాధిపతిని గురించి యేసు ప్రభు వారు ఎలా మా ఎలాంటి మాట మాట్లాడారో మీ గురించి కూడా అలాంటి మాట మాట్లాడి నిన్ను ఆశీర్వదించునుగాక. God bless you. దేవుడు మిమ్మల్ని మెండుగా దీవించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్. నీ కోరికను, నీ హృదయవాంఛను తీర్చి నీ విశ్వాస ప్రకారంగా కార్యము మీరందరూ చూచుదురుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
రక్త సంబంధులను ప్రేమించుట నేర్పయ్యా.
అందరికన్నా నిన్ను ప్రేమించే మనసివ్వయ్యా, అందరికన్నా నిన్ను ప్రేమించే మనసివ్వయ్యా. ప్రేమించుట నేర్పయ్యా నా యేసయ్యా, ప్రేమించుట నేర్పయ్యా నా యేసయ్యా.